నమస్కారం అండి. ఈరోజు మనం సరదాగా గ్రిల్లింగ్ సెషన్ చేసుకోబోతున్నాం. మామూలుగా అయితే ఇంట్లోనో పెరట్లోనో చేసుకుంటాం. కానీ ఈరోజు మనం అవన్నీ పక్కన పెట్టేసి ఈ అందమైన పార్క్లోకి వచ్చేసాం. ఈ చల్లని గాలి, ఈ వాతావరణంలో చికెన్ గ్రిల్ చేసుకుంటే ఆ మజాని మాటల్లో చెప్పలేం. ఇదిగోండి మన స్పెషల్ చికెన్ మ్యారినేషన్. అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, ఉప్పు, కొంచెం గరం మసాలా, ఇంకా పెరుగు వేసి బాగా కలిపి ఒక గంట సేపు నానబెట్టాం. ఇప్పుడు చికెన్ని మెల్లగా గ్రిల్ మీద పెడుతున్నాం. ఆ వేడి తగిలి చికెన్ మీద ఆ చక్కటి గుర్తులు పడుతుంటే దాని వాసనే మనల్ని ఇంకా ఇంకా ఆకలి పుట్టిస్తుంది. అప్పుడప్పుడు కొంచెం నూనె రాస్తూ రెండు వైపులా తిప్పుతూ కాల్చుకోవాలి. అప్పుడు చికెన్ లోపల వరకు బాగా ఉడికి బయట మాత్రం క్రిస్పీగా ఉంటుంది. ఈ గ్రిల్లింగ్ ప్రాసెస్లోనే సగం ఆనందం ఉంటుంది. కుటుంబ సభ్యులతో, ఫ్రెండ్స్తో కబుర్లు చెప్పుకుంటూ ఈ బీచ్ వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తూ ఈ చికెన్ గ్రిల్ చేసుకోవడం నిజంగా ఒక మధురానుభూతి. చాలా సింపుల్గా ఈ పోర్టబుల్ గ్రిల్ తోనే మనం గ్రిల్ చేసేసాం. చూసారా ఎంత చక్కగా కాలిందో? ఆ గోల్డెన్ బ్రౌన్ కలర్ చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఎంత మెత్తగా జ్యూసీగా ఉడికిందో. ఈ వేడి వేడి చికెన్ మీద నిమ్మకాయ రసం పిండుకొని ఉల్లిపాయలతో కలిపి తింటే ఆ టేస్ట్ స్వర్గమే. మీరు ఎప్పుడైనా ఇలా గ్రిల్ చేసుకున్నారా?